దీంట్లో వైట్ శాండల్, రెడ్ శాండల్ ఉన్నాయి సార్ దీంట్లో. ఈ మళ్ళీ ఆ పెద్ద చెట్టు వచ్చేసి రెడ్ శాండల్.
ఇది 3 ఏళ్ళ?
ఇది ఎక్కువైంది సార్, 8 ఇయర్స్ అయిపోయింది.
8 ఇయర్స్?
8 ఇయర్స్ అయిపోయింది. గ్రోత్ లేదు ఇక్కడ.
గ్రోత్ లేదు కదండి.
గ్రోత్ లేదు. ఇది కూడా అప్పుడు నిమ్జాప్ మీకు మాట్లాడాను ఫోన్లో, అది ఇదే చెట్టు సార్, అది ఎఫెక్ట్ అయింది, పోయింది మొత్తం. వైట్ శాండల్ ఇది. ఈ అన్ని చెట్లలో ఇదే ఫస్ట్ పెద్దగా అయింది. అంటే అంతకుముందు ఇగురు దానికి ఉన్నది ఆల్రెడీ, అది ఎండిపోయినప్పుడు కూడా నిమ్జాప్ వాడినాక కూడా ఇదే గ్రోత్ అయింది. కానీ కదా ఇప్పుడు దీన్ని కూడా వాడాను, ఇది కూడా అట్లనే ఎండిపోతుంటే ఇంకా అదే విత్ స్టాండ్ అయింది అట్లనే.
అంటే దీనికి దీనికి తేడా ఉంది కదండి.
అవును.
ఆ?
ఇది నాకు తెలిసి బాగా ఎక్కువ పర్సంటేజ్ డ్రై అయిపోయి ఉంటుంది ఆల్రెడీ. ఈ ఒక నాలుగైదు చెట్లకి ఎఫెక్ట్ అయింది బాగా. ఇది ఒకటి, ఇది ఒకటి, రెండు, ఇది ఒకటి, మూడు. ఇది బతికింది, అది మొత్తం ఎండిపోయింది. ఒకటి రెడ్ శాండల్ పర్వాలేదు, బాగానే వచ్చినాయి. అవి స్టార్టింగ్లో అదే ఆ గ్రోత్ తక్కువ ఉండే రెడ్ శాండల్ది, అవి పెరిగినాయి. మెయిన్ ఇప్పుడు దానికంటే ఇవి సరిగ్గా పెరగట్లేదు వైట్ శాండల్. ఇప్పుడు దగ్గర దగ్గర 8-9 ఇయర్స్ అవుతుంది అది చెట్టు. అది ఏంటంటే ఆకులంతా ఇట్లా ఎల్లో ఇష్ అయిపోయినాయి, గ్రీనిష్ లేదు అసలు. ఒకసారి గ్రోత్ ఫిట్ స్ప్రే చేశాను నేను, కొంచెం పర్వాలేదు.